హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ Business సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి బాలాజీ సాయి మణికంఠ హోల్సేల్ షాప్ ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. షాప్ నెంబర్ 31లో అయితే ఉంటుంది, Vaishnavi Complex లో అనమాట. కంప్లీట్ హోల్సేల్ షాపు. ఎవరైనా ఇంటి దగ్గర Business స్టార్ట్ చేసుకోవాలి అన్న వీళ్ళని ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. నేను ఈ రోజు చూపించే కలెక్షన్ వచ్చేసరికి dress materials and saris and lehengas అయితే షేర్ చేస్తున్నాను. శారీస్ లో కూడా Instagram Trending sarees అయితే షేర్ చేస్తాను అనమాట. దగ్గర కలెక్షన్స్ వచ్చేసరికి శారీ ఫాల్స్ కానీ, లంగాలు కానీ, పెట్టుబడి చీరలు, daily wear saris, fancy saris, catalogue saris, Instagram trending saris కానీ, లుంగీలు, టవల్స్ అన్ని A to Z collections అయితే ఉంటాయి. నేను ఈరోజు చూపించేది కొంచెం కలెక్షన్స్. మీరు నియర్ బై ఉంటే స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's get into the video.
Balaji Sai Manikanta wholesale అండి. 31వ నెంబరు, Vaishnavi Complex, ఫస్ట్ లైన్ లో చివరికి రావాలి. డ్రెస్ మెటీరియల్ అండి ఇవి. క్రేప్ 260 రూపాయలు పడుతుందండి ఇది. ఇట్లా ఎన్ని చాలా కలర్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి.
ఓకే, డైలీ వేర్ పర్పస్ గా వాడికి యూస్ చేసుకోవడానికి, రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవడానికి అయితే చాలా బడ్జెట్ రేంజ్ లో షేర్ చేస్తున్నారండి.
260.
260. ఓకే, జస్ట్ 260కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకి కంప్లీట్ క్రేప్ అనమాట. రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసినా కానీ ఓకే, మనకి కేటలాగ్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా అయితే ఉంటుంది.
చున్నీ వస్తుంది, ప్యాంట్.
కలెక్షన్ అయితే చాలా హ్యూజ్ గా అయితే ఉంది. లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేశారండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. చాలా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే గ్రాబ్ చేసుకోవచ్చు. మనకి సేమ్ యాజ్ is catalogue ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఉంటుంది. ఇది కంప్లీట్ హోల్సేల్ ప్రైజెస్ అయితే మెన్షన్ చేస్తున్నారు. స్టిచ్ చేయించుకుంటే వేర్ చేస్తే ఈ విధంగా అయితే వస్తుంది అవుట్లుక్ అనేది. వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడాలి అంటే కనుక ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా ఏంటో చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి, కాటన్ డ్రెస్ మెటీరియల్.
ఓకే,
ఇది 400 పడుతున్నాయి. 2 మీటర్లు వస్తుందండి. ప్యాంట్ అయినా, చిన్ని అయినా, టాప్ అయినా 2 మీటర్లు వస్తుంది. ఇట్లా ఎన్ని కలర్స్ గా అంటే అన్ని కలర్స్ ఉంటాయండి. సెట్లు సెట్లుగా ఉంటాయి.
ఇవన్నీ కాటన్, ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. 100% ప్యూర్ కాటన్ లో డ్రెస్ మెటీరియల్స్. మనకి ఈచ్ వన్ తీసుకుంటే మనకి సపరేట్ కాస్ట్, రిటైల్ ప్రైజెస్ అయితే డిఫరెంట్ గా ఉంటుంది. కంప్లీట్ హోల్సేల్ ప్రైజెస్ అయితే వీళ్ళు చెప్తున్నారు. 400 కి అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. టాప్ తీసుకున్నా, బాటమ్ తీసుకున్నా, దుప్పట్టా తీసుకున్నా, ఏదైనా కానీ మినిమం 2 మీటర్స్ అయితే వస్తుంది. కంపల్సరీగా 2 మీటర్స్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. వీటిలో కలెక్షన్స్, మోడల్స్, కలర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. అది ఓపెన్ చేస్తున్నారు ఒకటి గ్రీన్ కలర్ the చూడండి. అది వచ్చేసరికి పైన వచ్చి లీవ్స్ లాగా మనకి టాప్ అయితే వస్తుంది.
కంప్లీట్ 100% ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది వచ్చే ప్యాంట్ వస్తుందండి డిజైన్ వైజ్ గా.
ప్యాంట్
దుపట్టా కూడా మనకి ప్యాంట్ ఏ కలర్ గా ఉందో సేమ్ అదే ఫ్యాబ్రిక్ తో అయితే అదే కలర్ తో అయితే ఇచ్చారు. దుపట్టా 2 మీటర్స్ అయితే వస్తుంది. పీస్ అయితే పడుతుందండి. మీరు బల్క్ గా పర్చేస్ చేయాలి అనుకున్నా, ఇంటి దగ్గర ఎవరైనా హోల్సేల్ గా రీసెలర్ గా ఎవరైనా Business స్టార్ట్ చేయాలనుకుంటే సెట్ గా తీసుకుంటే వాళ్ళకైతే సపరేట్ ప్రైస్ అయితే ఉంటుందండి.
సెట్గా తీసుకోవాలి.
ఇది వచ్చేసరికి మనకి 400 రూపీస్ అయితే పడుతుంది. ఇప్పుడు చెప్పిన 400 రూపీస్ ప్రైస్ వచ్చేసరికి మినిమం 5 పీసెస్ అయితే కంపల్సరీ అయితే తీసుకోవాలండి. వీటిలో కలెక్షన్ 5 పీసెస్ తీసుకుంటే మీకు 400 కాస్ట్ అయితే పడుతుంది. ఇంకా 5 పీసెస్ మోర్ దెన్ 10, 15 అలా తీసుకుంటే కనుక సెట్ వైజ్ గా క్యాట్లాగ్ ఎన్ని అయితే వస్తాయో అన్ని తీసుకుంటే కనుక మీకు ఇంకా ప్రైస్ అనేది అయితే రెడ్యూస్ అవుతుంది. బల్క్ హోల్సేల్ ప్రైజెస్ అయితే రివీల్ చేస్తారు. అప్పుడు మీరు డైరెక్ట్ గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా డ్రెస్ మెటీరియల్స్ లో డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా చూసేద్దాం.
ఇది పెద్ద సైజ్ అండి, 2.5 మీటర్ వస్తుంది. టాప్ కానీ చిన్ని కానీ ప్యాంట్ కానీ ఇది నాలా ఉన్నా సరిపోతుందమ్మా.
కంపెనీ
ప్రింజిల్ కంపెనీ.
బ్రింజల్ కంపెనీలో మనకి 3 పీస్ సెట్ చాలా రెడీమేడ్ గా అయితే చాలా ఫేమస్ కదండి. సో వాటిలో మనకి డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకొచ్చారు. కంప్లీట్ గా మనకి కలర్ చార్ట్ కూడా చూడండి, పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని అయితే ఉన్నాయి. వాటిలో 1 by 1 అయితే షేర్ చేస్తున్నారు చూడండి. ఏదైనా తీసుకోండి, జస్ట్ 500 రూపీస్ అయితే పడుతుంది. మీరు బల్క్ గా తీసుకోవాలి, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అంటే కనుక స్పెషల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి.
చేతులు కూడా ఇక్కడ దాకా పొడవు వస్తాయండి.
ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి కాటన్ ఫ్యాబ్రిక్ లోనే మనకి బాందిని డిజైన్ అయితే వస్తుందండి. కంప్లీట్ గా డ్రెస్ మెటీరియల్స్ 3 పీస్ సెట్స్ అన్నమాట. మనకి రెడీమేడ్స్ చాలా మంది స్టౌట్ గా ఉన్న వాళ్ళకి అయితే సరిపోవట్లేదు అని అంటున్నారు కదా, సో వాళ్ళ కోసం డ్రెస్ మెటీరియల్స్ అయితే షేర్ చేస్తున్నా. ఇవన్నీ వాటిలో డిజైన్స్ అండ్ మోడల్స్, వాటిలో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా హ్యూజ్ గా అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో కలెక్షన్స్ 400 అండి. ఏదైనా తీసుకోండి, 400 రూపీస్ అయితే పడుతుంది. వీటిలో బల్క్ గా అయితే సపరేట్ ప్రైజెస్ ఉంటాయని ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నామంటే ఎవరైనా రీసెల్లింగ్ కానీ ఇంటి దగ్గర అమ్ముకోవాలి అంటే కనుక వాళ్ళకి స్పెషల్ ప్రైజెస్ అయితే ఉంటాయి అన్నమాట. వీటిల్లో బల్క్ గా మినిమం 5 పీసెస్ తీసుకుంటే 400 రూపీస్ కాస్ట్ అయితే పడుతుంది. డిజైన్స్ మోడల్స్ అయితే చాలా అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి పేస్టల్ షేడ్స్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. డార్క్ షేడ్స్ లో అయితే డిఫరెంట్ డిజైన్ అయితే చేంజెస్ అవుతూ ఉంటాయి. ఇంకా డ్రెస్ మెటీరియల్స్ లోనే ఇంకో డిజైన్ అయితే ఉంది, అది కూడా షేర్ చేస్తా చూసేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి పార్టీ వేర్ అండి. Semi party wear dress materials అయితే షేర్ చేస్తున్నాను. ఇవన్నీ వాటిలో డిఫరెంట్ డిజైన్స్, మనకి దుప్పట్టాస్ గానీ ప్యాంట్స్ గానీ పైన వర్క్ పార్ట్, యోక్ పార్ట్ దగ్గర వర్క్ గానీ కంప్లీట్ గా అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి వీ నెక్ ప్యాటర్న్ అయితే వస్తుంది మిర్రర్ వర్క్ తో. ఇది వచ్చి థ్రెడ్ వర్క్, ఇది వచ్చి కలంకారీ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి థ్రెడ్ వర్క్. కంప్లీట్ గా A to Z collections అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడాలి అంటే కనుక ఒకసారి అయితే నియర్ బై అంటే స్టోర్ అయితే విజిట్ చేయండి. ఒకటైతే ఓపెన్ చేస్తున్నారు, ఇప్పుడు బాగా ట్రెండింగ్ గా రన్ అవుతుంది కాబట్టి ఈ కలెక్షన్స్ షేర్ చేస్తున్నారు. కంప్లీట్ గా థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చిందండి. టాప్ వచ్చేసరికి మనకి దుపట్టా వచ్చేసరికి మనకి ఆర్గంజా అయితే వస్తుందండి. కంప్లీట్ గా చాలా స్మూత్ ఆర్గంజా అయితే యూజ్ చేస్తున్నారు.
మనకి ప్యాంట్ వచ్చి కాంట్రాస్ట్ ప్యాంట్ అయితే వస్తుంది. మనకి బుటీస్ ఉన్నాయి కదా, సో బుటీస్ కలర్ షేడ్ అయితే వస్తుంది కంప్లీట్ గా. వాటిలో మనకి 2 కలర్ షేడ్స్, మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా కానీ ప్రొవైడ్ చేయడానికి చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీటిలో ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. మనకి బాంధనీ ప్రింట్స్ కానీ, షిబోరి ప్రింట్స్, లేస్ కానీ, థ్రెడ్ వర్క్ కానీ, A to Z. వీటిలో మనకి సింగిల్ పీస్ తీసుకునే అవైలబిలిటీ కూడా ఉందన్నమాట. మనకి కాస్ట్ వచ్చేసరికి 600 రూపీస్ కాస్ట్ అయితే పడుతుంది. మేము బల్క్ గా తీసుకుంటే 600 పడుతుందండి. ఇన్ కేసు సింగిల్ గా కావాలి అన్నా, ఇప్పుడు దాకా చూపించిన ఏ కలెక్షన్ అయినా కానీ సింగిల్ పీస్ కావాలి అన్నా స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. రిటైల్ ప్రైజెస్ అయితే ఉంటాయి అనమాట. ఇప్పుడు దాకా షేర్ చేసింది కంప్లీట్ గా హోల్సేల్ ప్రైజెస్ అయితే మనం క్లియర్ గా అయితే మెన్షన్ చేస్తున్నాము. లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేసాం. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూసేద్దాం. ఇప్పుడు Instagram లో బాగా వైరల్ అవుతున్న బుజ్జితల్లి శారీస్ వచ్చేసరికి కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉందండి. కంప్లీట్ గా మనకి డార్క్ కలర్ చార్ట్ లో అయితే అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసరికి వైన్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసరికి పికాక్ బ్లూ వస్తుంది. ఇది కంప్లీట్ గా ఎల్లో కలర్. మనకి బ్లౌజెస్ ఆల్మోస్ట్ అయితే సేమ్ కలర్ అయితే పేరప్ చేశారు. ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్ అయితే వస్తుంది. ఇది వచ్చి పింక్ కలర్. ఇది వచ్చేసరికి వైలెట్ కలర్ అనమాట. మనకి 6 కలర్ చార్ట్ లో అయితే అవైలబుల్ గా ఉంది. కంప్లీట్ గా మనకి బుజ్జితల్లి శారీస్ మొత్తం మనకి పెరల్స్ అయితే వస్తుందండి. కంప్లీట్ గా కట్ వర్క్ స్టైల్లో వస్తుంది. కంప్లీట్ పెరల్స్ అయితే వస్తుంది డిజైన్ వైజ్ గా. వీటిలో ఏ శారీ అయినా పిక్ చేసుకోండి. జస్ట్ 600 కి అయితే ఇస్తున్నారు. వీటిలో సింగిల్ తీసుకున్నా కానీ మనకి 600 కి అయితే అవైలబుల్ గా ఉంది. సో లో బడ్జెట్ లో మనకి ప్రీమియం క్వాలిటీ శారీస్ అయితే షేర్ చేస్తున్నారు కాబట్టి కంపల్సరీ ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. వీటిల్లో కూడా మనకి డిఫరెంట్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. బాగా ట్రెండింగ్ కలెక్షన్స్ అవి కూడా మనకి చూపించేస్తారు. అవి కూడా చూసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్న కలర్ చార్ట్ అయితే ఈ 2 కలర్సే కదండి. సో ఈ 2 కలర్స్ లో కూడా మనకి ప్యూర్ క్రంచీ అయితే వస్తుంది. ప్యూర్ క్రంచీ మెటీరియల్ తో మనకి కట్ వర్క్ స్టైల్ మోతీ వర్క్ అయితే వస్తుందండి. కంప్లీట్ గా ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. ఇప్పుడు బాగా హాట్ కేక్ ఐటమ్ అయిపోయింది ఈ శారీస్ వచ్చి. ఈ శారీస్ కలెక్షన్ వచ్చేసరికి 700 రూపీస్ కే మనకి అవైలబిలిటీ అయితే ఉంది. వీటిలో మీకు బల్క్ గా కావాలి అన్న ప్రొవైడ్ చేస్తారు. బల్క్ గా తీసుకుంటే మీకు కాస్ట్ వేరియేషన్ అయితే ఉంటుంది. సింగిల్ పీస్ వచ్చేసరికి 700 కి అయితే అవైలబుల్ గా ఉందండి. బాగా వైరల్ అయిపోతున్నాయి ఈ శారీస్. ఈ కలెక్షన్స్, మోడల్స్, ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్ గా ఉన్నాయి కాబట్టి ఒకసారి అయితే విజిట్ చేయండి. పాసిబుల్ లేదంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి అయితే స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి లెహెంగాస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను, అవి కూడా చూసేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి లెహెంగాస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నామండి. ఇది కంప్లీట్ గా వచ్చేసరికి జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ మీద కంప్లీట్ గా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. Thread work with cut work అయితే వస్తుంది. మనకి సీక్వెన్స్ వర్క్ అయితే రన్ అవుతుందండి లంగా మొత్తము. వీటిలో డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మనకి 4 కలర్ చార్ట్ అయితే ఉంది. కంప్లీట్ గా పేస్టల్ షేడ్ అయితే అవైలబుల్ గా ఉంది. దుపట్టా వచ్చేసరికి మనకి జార్జెట్ స్టైల్ అయితే వస్తుంది. విత్ ఓకే, ఫుల్ షైనింగ్ అయితే ఉందండి.
కట్స్ వస్తుంది.
కట్ వర్క్ స్టైల్ అయితే వస్తుంది. ఫోర్ సైడ్స్ కట్ వర్క్ వస్తుంది, విత్ హిప్ బెల్ట్ కూడా వస్తుందండి. వెరీ బడ్జెట్ రేంజ్, జస్ట్ 1800 కి అయితే ఇస్తున్నారు. వీటిలో కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉందండి. బ్లౌజ్ కూడా మనకి వర్క్ అయితే వస్తుంది. మనం వీటిని క్రాప్ టాప్ గా కూడా యూజ్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది.
లైన్ లైనింగ్ కూడా వస్తుంది.
వీటిలో మనకి ఓన్లీ 4 కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉంది. పేస్టల్ షేడ్స్ అన్నమాట అన్ని. మనం వేర్ చేస్తే క్యాటలాగ్ ఈ విధంగా అయితే ఉంటుంది. ఎవరైనా గిఫ్టింగ్ పర్పస్ కి ఇవ్వాలి అన్నా కానీ చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. జస్ట్ 1800 అన్నమాట. వీటిలో మనకి డార్క్ కలర్ చార్ట్ కూడా ఉంది, అది కూడా వన్ బై వన్ అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే రన్ అవుతాయండి. ఇవి కూడా 4 కలర్ చార్ట్ వస్తాయా అండి? ఓకే, ఏదైనా క్యాటలాగ్ వైజ్ గా తీసుకుంటే మీకు ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుందండి. మనకి మోడల్స్ కూడా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. క్రషింగ్ ప్యాటర్న్ ఉంది, జిమ్మిచూ ఫ్యాబ్రిక్ ఉంది, పేస్టల్ షేడ్స్ కానీ డార్క్ షేడ్స్ కానీ, 2 కలర్ కాంబినేషన్స్ అన్ని అయితే ఉంటాయి. ఇది వచ్చేసరికి కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఏదైనా కానీ జస్ట్ 1800 కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో ఏ మోడల్ అయినా పిక్ చేసుకోండి, 1800. లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. చాలా హ్యూజ్ మోడల్స్ కావాలి అంటే కనుక ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా మీకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్ చూడాలి అంటే కనుక మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ అయితే మన ఛానల్ రెగ్యులర్ గా అయితే వస్తాయి. మరొక వీడియోతో మరొకసారి కలుద్దాం. Bye bye.